అందరికీ నమస్కారం. నా పేరు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు. నేను ఆంధ్ర రాష్ట్ర తొంభై మూడు బీసీ కులాల ఐక్యవేదికగా ప్రజలందరూ కూడా మా బీసీ సంఘాలందరూ కూడా సేవ చేస్తున్నాను. ఈరోజు మా వెలమ బిడ్డ, బీసీల బిడ్డ ఆదిరెడ్డి వాసుని మేమందరం కూడా వెలమ సంఘాల నుంచి ఆయన్ని సన్మానించడానికి వచ్చాం. నేను ఆంధ్ర రాష్ట్ర తొంభై మూడు బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ రోజున ఇంత కార్యక్రమం విజయవంతం అయిందంటే అటు విజయవాడ నుంచి ఇటు శ్రీకాకుళం వరకు కూడా మా వెలమ సంఘ సోదరులందరూ కూడా వచ్చి ఈవేళ వాసు గారికి ఆశీర్వదించడం మేమంతా కూడా చాలా ఆనందంగా ఉన్నాం. అయితే వాసు గారు కూడా తండ్రిని మించిన కొడుకుగా ఈరోజు ఆయన స్పీచ్ అందరం మేమందరం కూడా విని చాలా ఆనందపడ్డాం. అంటే ఇంత క్రితం అయితే మామూలుగా ఉండేవాడు కాబట్టి ఆయన విలువ ఎవరికి తెలియలేదు. ఈవేళ ఒక ఎమ్మెల్యేగా వంద రోజులు దాటి ఈవేళ చేసే కార్యక్రమాలు చూస్తే ఆదిరెడ్డి అప్పారావు గారిని మించిపోయి ఈవేళ ఆదిరెడ్డి వాసు చాలా విజయవంతంగా ప్రజా ప్రజాసేవ చేస్తున్నాడు. మరియు ఈ రోజున యాక్చువల్లీ మా వెలమల్లో మన జిల్లాకు సంబంధించి తూర్పుగోదావరి కో కోస్తాలో అచ్చెన్నాయుడు గారికి ఇచ్చారు, అలాగే మంత్రి పదవి, అలాగే స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారికి ఇచ్చారు. అలాగే ఏమైనా అవకాశం ఉంటే యూత్లో యువ నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మేము ఈ మీడియా ద్వారాగా తెలియపరచుకుంటూ వాసు గారికి కూడా పోనీ ఈ టర్మ్ కాకపోతే రెండో సంవత్సరం సంవత్సరం రెండు సంవత్సరాలు అయ్యాకో మూడు సంవత్సరాలు అయ్యాకో అతనికి మంత్రి పదవి ఇస్తే మా వెలమలందరం కూడా చాలా ఆనందంగా మరియు యూత్ యూత్ చాలా ఆనందంగా ఉంటుందని చెప్పి ఈ మీడియా ద్వారాగా తెలియపరుస్తూ, అలాగే ఇక్కడికి ప్రతి జిల్లా నుంచి వచ్చిన పెద్దలు ఇక్కడ మా విజయవాడ మరిచేర్ల వెంకటేశ్వరరావు గారు కూడా పిలిచి మరి మమ్మల్ని గుర్తించి ఇవాళ మాకు సన్మానం చేసినందుకు మేము చాలా ఈయన్ని గర్విస్తున్నాం. మేము అలాగే ఈయన్ని మేము అభినందిస్తున్నాం తొంభై మూడు బీసీ కులాల ఐక్యవేదిక తరపున. కాబట్టి వాసుకి నిజంగా చాలా రాజకీయంగా చాలా అనుభవం వచ్చి పది మందితో ఎలా ఉండాలి అనే ఆలోచన మంచి ప్రవర్తనతో ముందుకెళ్తూ ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఆకట్టుకున్నందుకు మేమందరం గర్విస్తున్నాం. ఓన్లీ వెలమ కులాలకే కాకుండా ప్రతి కులానికి కూడా వాసు నేనున్నాను, ముందుకు వస్తాను, మీరు అర్ధరాత్రన్నా ఫోన్ చేయండి, మీకు ఏ కష్టం ఉన్నా చెప్పండి అని చెప్పి ఈవేళ మాకు ఈ మీటింగ్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రాజమహేంద్రవరం ప్రజలందరూ కూడా ఈయన్ని వాసు గారికి ఏ కష్టం వచ్చినా మీకు వాసు గారికి తెలియపరచండి, వాసు గారు వెంటనే మిమ్మల్ని మీ స్పందించి మీకు కావాల్సిన న్యాయం చేస్తారని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.